Hi, welcome back to my channel. ఈరోజు కథ తొలి ప్రేమ 11వ భాగాన్ని వినేద్దాం. తన ప్రేమ కోసం భూమి బ్రతకాలని ఆరాటపడుతుంది. కృష్ణను చూస్తుంటే కన్నీళ్ళు ఆగటం లేదు భూమికి. స్వీటీని చూస్తుంది. ఆపదలో ఉన్న కోడిపిల్లను తల్లి కోడి తన రెక్కల్లో పొదివి పట్టుకొని కాపాడుకున్నట్టు చావుతో పోరాడుతున్న భూమిని తన ఒడిలో పొదివి పెట్టుకుని ఏడుస్తుంది. మెల్లగా భూమి స్పృహ కోల్పోతుంది. హాస్పిటల్ రావటంతో మురళి కారాపి స్ట్రెచ్చర్ కోసం చూడకుండా భూమిని రెండు చేతుల్లో ఎత్తుకొని హాస్పిటల్ అంతా ప్రతిధ్వనించేలా డాక్టర్ డాక్టర్ అని అరుస్తున్నాడు. నిద్రలో ఉన్న డ్యూటీ డాక్టర్లు, స్టాఫ్ నర్సులు మురళి అరుపులకి ఉలిక్కిపడి లేచి వచ్చారు. మురళి భూమి చూపించి, నా ప్రాణాన్ని బ్రతికించండి, ఎంత ఖర్చైనా పర్వాలేదు అని ఏడుస్తున్నాడు. డాక్టర్ భూమి నాడి పట్టుకుని చూశాడు. నాడి చాలా బలహీనంగా కొట్టుకుంటుంది. మా ప్రయత్నం మేం చేస్తామని చెప్పి వెంటనే ఎమర్జెన్సీ వాటికి తరలించి భూమికి ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. బంగారుని చూస్తాడు, కనిపించలేదు. పరుగున కారు దగ్గరికి వెళ్ళాడు. ఏడ్చి ఏడ్చి ఉదయం నుండి ఏమీ తినకపోవడంతో స్వీటీ కారులో కళ్ళు తిరిగి పడిపోయింది. మురళి స్వీటీని కూడా హాస్పిటల్లో అడ్మిట్ చేసి ఏడుస్తూ హాస్పిటల్ కారిడార్లో కూర్చున్నాడు. మురళి ఊపిరి తీసుకుంటున్నాడు, కానీ శ్వాస ఆడట్లేదు. గుండె కొట్టుకుంటుంది, కానీ ప్రాణం నిలబడడం లేదు. తన శరీరంలో బుల్లెట్ దిగినంత బాధ అనుభవించేవాడు కాదేమో అన్నట్లు ఉంది. భూమి స్పృహలోకి వచ్చింది. చిత్రం ఏంటంటే తను హాస్పిటల్ బెడ్ పైన లేదు, ఒక ఫోమ్ బెడ్పై ఉంది. కళ్ళు తెరిచి చూస్తుంది. విశాలంతమైన గది, ఖరీదైన ఫర్నిచర్, చాలా అందంగా ఉంది. ఆ రూమ్ గోడలపై చూస్తుంది. కళాహృదయం ఉట్టిపడేట్టు తీర్చిదిద్దిన చిత్రపటాలు, ఆ పెయింటింగ్స్ ప్రకృతికి జీవం పోసి గోడలపై నిలబెట్టారా అన్నంత సజీవంగా ఉన్నాయి. వాటిని ఆరాధనతో చూస్తుంది. తింగర దశలో అక్కడేముంది, అక్కడ ఎందుకున్నానని ఆలోచించకుండా పెయింటింగ్స్ చూసి మైమర్చిపోతుంది. చూద్దాం తర్వాత ఏం జరుగుతుందో. వాటి నుండి బయటపడగానే ఏవేవో జ్ఞాపకాలు మైండ్లో మెదులుతున్నాయి. కళ్ళ ముందు అస్పష్టమైన రూపాలు కదులుతున్నాయి. ఎవరివో మాటలు వినిపిస్తున్నాయి. నువ్వు బంగారం, నా ప్రాణమని. ఆ మాట గుర్తుకు రాగానే కళ్ళు తిరిగి పడిపోతుంది. ఆ శబ్దానికి బయట నుండి ఒక వ్యక్తి వచ్చి నేలపై పడి ఉన్న భూమిని రెండు చేతుల్లోకి తీసుకుని డాక్టర్ అని అరుస్తాడు. ఇంటి పైకప్పు ఎగిరిపోయేంత గట్టిగా ఉంది అతని అరుపు. డాక్టర్ వచ్చి భూమికి ఇంజెక్షన్ చేసి, మరేం పర్లేదు, కొద్ది రోజులు రెస్ట్ అవసరం అని చెప్పి అతని వంక భయంగా చూస్తాడు. అప్పటి వరకు ఆందోళన చెందిన అతను భూమికి పర్లేదు అనగానే కాస్త సిమితపడి డాక్టర్ వైపు కన్నెర చేసి చూస్తాడు. అతని చూపుకి బిక్క చచ్చిపోయాడు డాక్టర్. భూమిని ఎత్తుకుని బెడ్పై పడుకోబెట్టి భూమి నుదుటిన ముద్దు పెట్టి, నిన్ను నా నుండి దూరం కానివ్వను, కాలమే ఎదురొచ్చి నాతో పోరాడినా నిన్ను వదులుకునే ప్రసక్తే లేదు. ఎందుకంటే నువ్వు నా హార్ట్ బీట్, నిన్ను దూరం చేసుకుని నేను బ్రతకడం impossible. I love you smiley అని చెప్పి డాక్టర్ కాలర్ పట్టుకొని బయటికి ఈడ్చుకుంటూ వచ్చాడు. డాక్టర్ అతన్ని చూసి, అసలు నేనేం చేశానని ఎంత కోపంగా ఉన్నాడు అని మనసులో అనుకుంటాడు. నువ్వేం చేశావో నీకు తెలీదా? హా? నా స్మైలీ నేలపై పడేంత వరకు నువ్వేం చేస్తున్నావు? నీకు జీతం ఇచ్చి పెట్టుకున్నది నా స్మైలీ హెల్త్కి ఏ ఇష్యూ రాకుండా చూడుకోవడానికి. అయినా నువ్వు నిర్లక్ష్యంగా ఉన్నావు. ఈ రోజే నీకు డాక్టర్గా ప్రాక్టీస్కి ఆఖరి రోజని అతని కళ్ళ ఎదురుగానే అతని సర్టిఫికేట్ అన్నీ కాల్ చేస్తాడు.
ఆ డాక్టర్ ఏడుస్తూ, సార్, అంత చిన్న తప్పుకి ఇంత పెద్ద శిక్షణ. డాక్టర్గా నా ప్రాక్టీస్ ఆగిపోతే నా భార్య పిల్లల్ని ఎలా పోషించుకోవాలి? ఈసారికి నన్ను క్షమించేయండి, నా ప్రాక్టీస్ మొదలు పెట్టడానికి అవకాశం ఇవ్వండి అని అతని కాలు పట్టుకుంటాడు. అతను డాక్టర్ని కాలుతో నెట్టేసి, నీ నిర్లక్ష్యం ఖరీదు నా ప్రాణం, తనకి ఏమైనా జరిగితే నేను చస్తాను, అంత తప్పు చేసి అది చిన్న తప్పు అంటావా అని అతని చేతులను విరిచేసి, నువ్వు ఇంకా ఎవరికీ ట్రీట్మెంట్ ఇవ్వలేవు, నీ దృష్టిలో నువ్వు చేసిన చిన్న తప్పుకి నా దృష్టిలో నేను వేసిన చిన్న శిక్ష, నువ్వు నీ ఫ్యామిలీ జీవితాంతం కూర్చొని తిన్నా తరగనంత డబ్బు ఇస్తున్నాను అని చెక్కి రాసి అతని ముఖాన్ని కొట్టేసి సెక్యూరిటీని పిలిచి బయటికి పంపించేస్తాడు. డాక్టర్కి అసలు తను చేసిన తప్పేమిటో అర్థం కాలేదు. విరిగిన చేతులతో అతని అహంకారానికి దర్పమైన చెక్కుతో హాస్పిటల్ వైపు అడుగులు వేశాడు. అప్పుడే తలంటు స్నానం చేసి నుదుటిన సింధూరం దిద్దుకొని చిలక పచ్చని చీరతో చేతిలో కాఫీ పట్టుకుని వచ్చి నుదుటిపై ప్రేమగా ముద్దు ఇచ్చి, ఏవండి శ్రీవారు నిద్రలేవండి అని భూమి నిద్ర లేపుతుంటే కనురెప్పలు తెరవకుండానే తన చేతిని పట్టుకుని లాగి మెల్లగా కనులు తెరిచి భూమి కనులోకి చూస్తూ I love you smiley అని తన నుదుటిన ముద్దు పెట్టినట్లు కలగంటూ బెడ్డుపై నుండి నేలపై బోర్లా పడ్డాడు అతను. చీకటి తెరలను చీలుస్తూ, వేకువ వెలుగులు చిందిస్తూ, వెన్నెల కాంతులు దాచేస్తూ, వెచ్చని కిరణాలు ప్రసరిస్తూ సూర్యోదయం అయ్యింది. పిల్లగాలులు మేనిని తాకుతూ అల్లరి చేయగా వెచ్చని కిరణాలు మొహంపై పడి పడక దోబూచులాడుతుండగా సరిచేయని కనురెప్పలు తలుపులను తెరిచి సమ్మోహమైన ఉషోదయపు దృశ్యాన్ని చూసి మురిసిపోతుంది భూమి. అసలు ఈ భూమికి ఏమైంది? మురళి ఎందుకు గుర్తులేడు? ఇంతకీ ఈ అతను ఎవరు అయి ఉంటారు? మురళి ఎక్కడున్నాడు? తెలుసుకుందాం నెక్స్ట్ పార్ట్లో. ఉషోదయపు వెలుగులను చూసి మురిసిపోతుంది భూమి. రాహుల్ వర్మ ఇండియా వ్యాపార సామ్రాజ్యాన్ని ఏలుతున్న నియంత, కంటి చూపుతో చుట్టూ ఉన్న వాళ్ళని శాసించే బిజినెస్ మ్యాన్. అతి చిన్న వయసులోనే బిజినెస్లో పద్మవ్యూహాలను ఛేదించి ప్రత్యర్థులను మట్టుబెట్టి నెంబర్ 1గా ఎదిగాడు. 6 అడుగుల అందగాడు, 6 ప్యాక్ బాడీతో టన్నుల కొద్ది అహంకారం అతని సొంతం. అతను కోరుకున్నది సాధించడానికి ఏమి చేయడానికైనా వెనకాడని మనస్తత్వం. తనది అనుకున్నది తన సొంతం చేసుకునే వరకు నిద్రపోడు. ఇప్పటి వరకు అతని లక్ష్యం వ్యాపార సామ్రాజ్యానికి అధినేత కావటం. కానీ ఇప్పుడు అతని లక్ష్యం భూమికి భర్త కావటం, భూమి మనసులో స్థానం పొందటం, భూమిని తన సొంతం చేసుకోవటం. ఆఫీస్ పని మీద రాహుల్ వర్మ హైదరాబాద్ వచ్చి అనుకోకుండా షాపింగ్ మాల్కి వెళ్ళాడు. భూమిని తన మొదటిసారిగా షాపింగ్ మాల్లో చూశాడు. స్వచ్ఛంగా తను నవ్వుతుంటే భూమి చిత్రాన్ని తన కెమెరాలో బంధించాడు. భూమిని షాపింగ్ మాల్లో చూసింది రాహుల్ వర్మ. ఆ స్మైల్ని చూసి భూమికి స్మైలీ అనే నేమ్తో నామకరణం చేసి తన కెమెరాలో బంధించిన భూమిని చూస్తూ, నీ చిరునవ్వున దరహాసం చూసి నా మదిని వశమైపోయింది స్మైలీ. నువ్వు, నీ నవ్వు నా సొంతం కావాలి. నీ మదిలో నేనుండాలి, నేనే నిండాలి అని తన్మయత్వంతో చూస్తున్న అతను ఫోన్ రింగ్ అయ్యేసరికి లిఫ్ట్ చేశాడు. అతని కంపెనీ చేసిన కాంట్రాక్ట్లో 100 కోట్ల ప్రాఫిట్ వచ్చింది. ప్రాఫిట్ తనకి కొత్త ఏమీ కాదు, కానీ తన స్మైలీని చూడగానే ఆ న్యూస్ తెలియడంతో అతని మోములో చిరునవ్వు విరిసింది. You are my lucky charm Smiley అని ఫిక్స్ అయ్యాడు. వేరొక కాంట్రాక్ట్ కోసం అర్జెంటుగా అమెరికా డెలిగేట్స్తో మీటింగ్ ఉందని పిఏ గుర్తు చేయడంతో అక్కడి నుండి వెళ్ళిపోయాడు రాహుల్ వర్మ. ఆ కాంట్రాక్ట్ ఓకే అవ్వడం, దానికోసం అతను అమెరికా వెళ్ళటం, వర్క్లో బిజీ అవ్వటం వలన భూమి గురించి తెలుసుకోలేకపోయాడు. అక్కడ వర్క్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుని వచ్చిన రాహుల్ వర్మకి షాక్ తగిలే న్యూస్ తెలిసింది. వెంటనే పరిస్థితులన్నీ తనకి అనుకూలంగా మార్చుకుని భూమిని తన దగ్గరకు తెచ్చుకున్నాడు. జరిగిందంతా గుర్తుకు రాగానే రాహుల్ ఫేస్లో చిన్న స్మైల్. నా గుప్పెడి గుండె చప్పుడు నీవై, నా కనురెప్పల కోరే స్వప్నం నీవై, నా ఊపిరి నిలిపే ఉనికి నీవై, నా నుండి నన్నే దూరం చేసే నీ వైపు లాక్కుని చిరునవ్వుల మంత్రం వేశావే, నన్ను నీ ప్రేమకు గులాం చేశావే అనుకుంటూ కింద పడినవాడు కాస్త లేచి బాల్కనీలోకి వెళ్ళి నిల్చున్నాడు. తన హృదయ సఖి సూర్యోదయాన్ని చూసి మురిసిపోతుంటే ఆమె ముఖ అరవిందాన్ని చూసి తరించిపోతున్నాడు రాహుల్. సూర్యుని వెలుగు భూమి ముఖ వర్చస్సును మరింత పెంచుతుంటే ఆమె చిరునవ్వే వెలకట్టలేని ఆభరణంగా మారి ఆమె అందాన్ని రెట్టింపు చేస్తూ ప్రకాశింపజేస్తూ ఆ దృశ్యం రాహుల్ మనోఫలకంపై చిత్రించబడింది. భూమి రూంలోకి వచ్చి ఆలోచిస్తుంది. అసలు నేనెవరు, ఇక్కడెందుకున్నాను, ఇది ఎవరిల్లు? ఎంత ఆలోచించినా ఏమీ గుర్తుకు రావటం లేదు. ఆలోచిస్తున్న కొలది తనకి పిచ్చెక్కుతుందే గాని సమాధానాలు దొరకటం లేదు. తన మైండ్లో మరిచిపోయిన గతం తాలూకు జ్ఞాపకాలు, తన మనసులో మెదులుతున్న అస్పష్టపు భావాలకు జరుగుతున్న సంఘర్షణలు ఏమీ గుర్తుకు రాక మెదడుపై ప్రెషర్ పెట్టడంతో స్పృహ తప్పుతున్న టైంలో రాహుల్ వచ్చి స్మైలీ అని పట్టుకుంటాడు. భూమి రాహుల్ని చూస్తూ నా పేరు స్మైలీనా అంటూ అతని చేతుల్లో స్పృహ తప్పుతుంది. నా పేరు స్మైలీనా అంటూ స్పృహ తప్పింది భూమి. రాహుల్ పెదవులపై చిరునవ్వు వచ్చి చేరింది. Thank God నువ్వున్నావు, నా స్మైలీ ఇంకా నా సొంతం అనుకుంటూ మనసులో కోయ డాన్సులు వేసుకుంటున్నాడు. తన చేతుల్లో స్పృహ తప్పిన భూమిని చూస్తూ, ఇప్పటి నుండి నేనే నీ ప్రపంచం స్మైలీ, నేను ఏమి చెప్తే నువ్వు అది నమ్మాలి, నీకు ఎప్పటికీ గతం గుర్తు రాకుండా చూసుకునే బాధ్యత నాది అనుకుని కన్నింగ్ స్మైల్ చేస్తూ భూమి మొహంపై నీళ్లు చల్లాడు. భూమి మెల్లగా స్పృహలోకి వచ్చి రాహుల్ చేతుల్లో తను ఉండడం చూసి ఇబ్బందిగా కదిలింది. భూమి ఇబ్బందిని గమనించినా గమనించినట్లు నటిస్తూ, ఇప్పుడు ఎలా ఉంది స్మైలీ? లేని కంగారును మొహంలో ఎక్స్ప్రెస్ చేస్తూ అడిగాడు. భూమి రాహుల్ చేతుల నుండి విడిపించుకుని దూరంగా జరిగి, పర్లేదు బాగానే ఉంది, అసలు నేనెవరు క్వశ్చన్ మార్క్ వేస్తూ అడిగింది. స్మైలీ, నువ్వు నా ప్రియాన్సివి, త్వరలో మనం పెళ్లి చేసుకోబోతున్నాం. అవునా? కానీ అసలు నాకు నేనెవరో కూడా గుర్తులేదు అంది ఏడుస్తూ. ఓకే కూల్, ఏడవద్దు, మనం ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ చేద్దాం, ప్రాబ్లం ఏంటి అన్నది తెలుస్తుంది అంటూ భూమిని ఓదారుస్తారు. భూమి కంట కన్నీటిని చూసి రాహుల్ భరించలేకపోతున్నాడు. నీ చిరునవ్వుల పువ్వులని ఆస్వాదించే నేను నీ కన్నీటి బిందువులను భరించలేను. నీ కంట్లో కన్నీరు మేఘంలా కరిగి వర్షిస్తే నా గుండెల్లో తుఫాను చెలరేగుతుంది అని చెప్పి భూమి నుదుటిన ముద్దు పెట్టి వెళ్ళిపోయాడు. భూమి వెంటనే వాష్రూమ్కి వెళ్ళి షవర్ కింద నిల్చుంటుంది. నువ్వు నన్ను పెళ్లి చేసుకోబోయేవాడివని చెప్తున్నావు, కానీ నువ్వు స్పర్శిస్తుంటే నాకు నచ్చటం లేదు. నా మనసు నీ ప్రేమని ఆస్వాదించడం పక్కన పెడితే కనీసం అంగీకరించలేకపోతుంది. నా మనసు కోరుకునే బంధం దూరమైనట్టుగా బాధపడుతూ నన్ను ఏడిపిస్తుంది అనుకుంటూ తన కన్నీటిని షవర్ నీళ్ళలో కలిపేసింది. జైలు గోడల నిండా భూమి పేరుతో నింపేశాడు ఆ వ్యక్తి. బొగ్గు సాయంతో భూమి ఫోటోని చిత్రించి నీ కన్నీటి జడివాన నా గుండెల్లో కురుస్తుంది చెలి. కాలం ఎంత కఠినమైనది, నిన్ను నన్ను కలిపినట్టే కలిపి నీ ఎడబాటుని నాకు కానుక చేసింది. లోకం దృష్టిలో నేను హంతకుణ్ణి, మరి నీ దృష్టిలో నేను ఏ విధంగా ముద్రించబడ్డానో తెలీదు. జీవిత ఖైదు విధించబడి నీకు దూరమై ప్రాణమున్న రాతిశిలలా మిగిలాని అతని కంట కన్నీరు వర్షిస్తున్నాయి. ఇనుప యోచలపై లాఠీతో చప్పుడు చేశాడు సెంట్రీ. అతను భూమి ఫోటోపై నుండి చూపు మరల్చి సెంట్రీని చూశాడు. నీకోసం ఎవరో వచ్చారు, 15 నిమిషాలు పర్మిషన్ ఇచ్చారు. ఎవరు వచ్చారు? ఎవరో నాకు తెలీదు. విజిటర్స్ రూమ్లో ఉన్నారు, వెళ్ళి మాట్లాడుపో. తను వచ్చిన పని అయిపోయింది అన్నట్టుగా వెళ్ళిపోయాడు. విజిటర్స్ రూమ్లో ప్రియ, ఎలా ఉన్నావు? అతను, బాగున్నాను. జైలు తిండి బాగా వంట పట్టినట్టుందే అంటుంది వెటకారంగా ప్రియ. అవును, ఇంతకీ ఎందుకు వచ్చావో చెప్పు అంటాడు అతను. నీ ప్రేయసిని ఒకడు పెళ్లి చేసుకున్నాడు, మరొకడు వాడి దగ్గర నుండి లేపుకుపోయాడు అంటుంది ప్రియ. ప్రియ చెంప చెల్లుమనిపించి నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు, కోపంతో ఊగిపోతూ అంటాడు అతను. ప్రియ చెంపపై చేయి పెట్టుకుని కందగడ్డలా మొహం చేసుకుని ఉన్న మాట చెప్తే రోషం పొడుచుకు వచ్చింది. పర్లేదే, ఇంకా దానిని ప్రేమిస్తున్నావన్నమాట. ఇంకా ప్రేమించడం ఏంటి, నా ఊపిరి ఆగిపోయేంత వరకు ప్రేమిస్తూనే ఉంటాను అంటాడు అతను. నీ వెంట పడుతున్న నన్ను వదిలి దానిని ప్రేమిస్తున్నావు, అది వేరొకటి భార్య అని చెప్పినా కూడా ప్రేమిస్తూనే ఉంటాను అంటున్నావు, సిగ్గులేదా అంటుంది ప్రియా కోపంతో బుసలు కొడుతూ. ప్రేమకు పుట్టుక ఉంటుంది కానీ చావు ఉండదు. నా ప్రేమ నేను చితిలో బూడిద అయ్యేంత వరకు నాతోనే ఉంటుంది అంటాడు అతను. అబ్బో, వీర ప్రేమికుడు దిగి వచ్చాడు మరి. ఆఖరిసరిగా అవకాశం ఇస్తున్నాను, నన్ను ప్రేమిస్తున్నానని ఒక్క మాట చెప్పు, ఈ జీవిత ఖైదు నుండి వెంటనే నీకు విముక్తి కల్పిస్తాను అంటుంది ప్రియ. నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పి నా మనసు జీవిత ఖైదులు వేసుకునే కంటే ఈ జైలు గోడల మధ్య జీవిత ఖైదీగా ఉండటమే మేలు అని అంటాడు అతను.
అంటే నా ప్రేమ నీ మనసుకు జైలు గోడలు నిర్మిస్తుందా అని అంటుంది ఉక్రోషంగా ప్రియ. నీ ప్రేమ కాదు, గుండెల్లో ఉన్న ప్రేమకు సమాధి కట్టి నిన్ను ప్రేమిస్తున్నానని భ్రమింపచేయడం నా మనసుకు జీవిత ఖైదు కాదంటావా అని అంటాడు అతను. ఇందుకేరా నువ్వంటే పిచ్చి ప్రేమ, నీ గుండె గుడిలో దానిని దేవతగా ప్రతిష్ఠించి ఆరాధిస్తున్నావే, అలాంటి ప్రేమ నాకు సొంతం అవ్వాలని నా స్వార్థం. నీ ప్రేమ దక్కించుకోవడం నేను చావడానికైనా వెనకాడను అని తెలిసిన దానిని ఎలా ప్రేమిస్తున్నావురా? ఒకటి చెప్తున్నాను విను, నువ్వు దానిని చచ్చేంత వరకు ప్రేమిస్తే నేను నిన్ను చచ్చేంత వరకు ప్రేమిస్తా. నా ఊపిరి ఆగే ఒక్క క్షణం ముందైనా నీ కళ్ళల్లో నాపై ప్రేమ చూడాలి అని అంటుంది ప్రియ. టైం ఆఫ్, టైం అయిపోయింది సెంట్రీ చెప్పడంతో కఠినంగా అప్పటి వరకు ఉన్న మనసు కన్నీళ్లను కురిపిస్తూ ఉంటే అక్కడే నుండి వెళ్ళిపోయింది ప్రియ. అతని మనసు భారంగా మారిపోయింది. చేయని నేరానికి జైలు శిక్ష, కోరని మనసుకి ప్రేమ శిక్ష. మురళికి పిచ్చి పడినట్లుగా ఉంది. అసలు భూమి ఎలా మాయమైపోయిందో తెలీదు. హాస్పిటల్లో అడ్మిట్ చేసేంతవరకు గుర్తుంది, తర్వాత ఏమైందో అసలు గుర్తుకు రావటం లేదు. వారం రోజులుగా భూమి కోసం వెతకని చోటు లేదు. హాస్పిటల్లో అడిగితే అసలు మీరు భూమి అనే పేషెంట్ని అడ్మిట్ చేయలేదు, మిమ్మల్ని హాస్పిటల్లో చూడలేదు అని చెప్తున్నారు. పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా సరే ఏమీ తెలియలేదు. ఎక్కడున్నావు భూమి అని గట్టిగా అరిచాడు. నీ కన్నీటి తడి నా మనసుకు తెలుస్తుంది, మరి నీ జాడ ఎందుకు తెలియటం లేదు? కోపంతో రూమ్లో వస్తువులన్నీ విసిరేస్తున్నాడు. మురళిని అలా చూస్తుంటే స్వీటీకి ఏడుపొస్తుంది. మాము ప్లీజ్, అత్త దొరుకుతుంది, నువ్వు బాధపడకు అని మురళి కాళ్ళని చుట్టేసింది స్వీటీ. అప్పుడే వచ్చిన సంధ్యకి కంట్లో కన్నీళ్లు తిరుగుతున్నాయి. కౌసల్య గారు ఫోన్ చేసి భూమి గురించి అడుగుతుండడంతో ఏమి సమాధానం చెప్పాలో తెలియక మురళితో మాట్లాడాలని వచ్చింది సంధ్య. మురళి బాధగా మోకాళ్ళపై కూర్చుండిపోయాడు. మురళిని గుర్తుపట్టడం కష్టంగా ఉంది సంధ్యకి. మొహం మొత్తం పీక్కపోయింది. కంటి కింద నల్లని చారలు. వారం రోజుల నుండి తిండిని నిద్రని దూరం చేసుకుని భూమి కోసం వెతుకుతూనే ఉండడం వలన నీరసంతో ఉన్నాడు. ఆ మొహంలో కల లేదు, ఇదివరకటి పొగరు లేదు. తన ప్రేమ ఎక్కడుందో కనుక్కోలేకపోతున్నాననే వేదన మాత్రమే ఉంది. స్వీటీ మురళి కన్నీటిని తుడిచి, మాము అత్త వచ్చేసరికి నువ్వు ఇలా ఉంటే ఏమీ బాగోదు, కాస్త తిను మాము అని బ్రతిమలాడుతుంది. అవును సార్ అంది సంధ్య. మురళి సంధ్య వైపు చూసి, నిజంగా భూమి నా కోసం ఎక్కడున్నా వస్తుంది కదా అన్నాడు ఆశగా. సార్, భూమి మీకు ఊపిరి అయితే భూమికి మీరు ప్రాణం, ప్రాణంను వదిలి ఎవరూ బ్రతకలేరు, భూమి తప్పకుండా వస్తుంది అంది. మీరు ఆవేదనతో కాకుండా ఆలోచనతో వెతకండి, భూమి ఆచూకీ తప్పక తెలుస్తుంది ఓదార్పుగా అంది సంధ్య. భూమి జాడని మురళి కనుక్కోగలడా? భూమిని ప్రేమిస్తున్న ఇంకొక ప్రేమికుడు ఎవరో మరి తెలుసుకుందాం రండి. ఆవేదనతో కాకుండా ఆలోచనతో వెతకండి సార్, భూమి ఆచూకీ తప్పక తెలుస్తుంది అంది సత్య.
మురళి సంధ్య మాటలకు కన్విన్స్ అయ్యి భోజనం చేయడానికి ఒప్పుకొని భూమి ఎక్కడుందో తెలుసుకోవడానికి ఉన్న మార్గాల గురించి ఆలోచిస్తున్నాడు. ఆలోచిస్తున్న మురళికి స్వీటీ గోరుముద్దలు తినిపించింది. తన బంగారం తను ఇలా ఉంటే బాధపడుతుందని అర్థమై స్వీటీని కొన్నాళ్ళు సంధ్య దగ్గర ఉండమని చెప్పాడు మురళి. స్వీటీకి తన మామూను వదిలి వెళ్ళటం ఇష్టం లేకపోయినా మాము చెప్పాడని వెళ్ళటానికి ఒప్పుకుంటుంది. సంధ్య స్వీటీని తీసుకెళ్తూ ఈ పరిస్థితిలో కౌసల్య గారు భూమి గురించి అడుగుతున్నారని చెప్పడం మురళీ సార్కి చెప్పడం కరెక్ట్ కాదని డిసైడ్ అయి మౌనంగా వెనుదిరిగి భూమిని వెతుకుతున్నందుకు ఆకాష్ సాయం తీసుకుంటే బాగుంటుందేమో అని మురళికి చెప్పింది. భూమిని వెతకడం గురించి నేను చూసుకుంటాను, భూమి కనిపించడం లేదనే విషయం అత్తయ్య వాళ్ళకి తెలియనివ్వద్దు, కంగారు పడతారు అని చెప్పి కారు తీసుకుని వెళ్ళిపోయాడు మురళి. ఇంకా తను చేసేదేం లేక స్వీటీని తనతో పాటు ఫ్లాట్కి తీసుకెళ్ళింది సంధ్య. భూమి బాత్ చేసి వచ్చి వార్డ్రోబ్ తెరిచి చూస్తే అందులో మోడర్న్ డ్రెస్సులు కనిపించాయి. వాటిని వేసుకోవడం ఇష్టం లేక మరో వార్డ్రోబ్ తెరిచి చూస్తే అందులో శారీస్ కనిపించాయి. సింపుల్గా ఉన్న పింక్ కలర్ శారీని వేర్ చేసి రెడీ అయ్యి బయటికి వచ్చింది. ఇంద్రభవనంలా ఉన్న ఆ ఇంటిని చూసి భూమికి ఏమాత్రం ఆశ్చర్యం కానీ సంతోషం కానీ కలగలేదు. ప్రకృతిని చూస్తున్నప్పుడు తన మనసుకు కలుగుతున్న స్వాంతన ఈ హంగులు, ఆర్భాటాలు, సౌకర్యాలు నిండిన ఇల్లు ఏమాత్రం ఇవ్వటం లేదు. ఇంటీరియర్ డిజైనింగ్ చేసి ఖరీదైన ఫర్నిచర్ నిండిన ఆ ఇంట్లో వర్కర్స్ మెషిన్స్ లాగా పనిచేస్తున్నారు. ఒక్కరి మొహంలో కూడా చిరునవ్వు అనేదే లేదు. భూమికి అస్సలు ఆ వాతావరణం నచ్చక బయట ఉన్న గార్డెన్లో కూర్చుంది. నీళ్ళ భారంను మరీ మోయలేనన్నట్లుగా మేఘాలు వర్షిస్తున్నాయి. ఆ చల్లని చినుకులు భూమి మేను తాకగానే తనకి తెలియకుండానే నాట్యం చేయడం మొదలుపెట్టింది. మౌనాన్ని ఆశ్రయిస్తున్న తన హృదయాన్ని సవ్వడి నేర్పేందుకు గాలి అందల సాక్షిగా మురళీ సఖి అయి మయూరిలా నృత్యం చేస్తుంది. కంటి మేఘం వర్షంలో మది భారం దిగుతుంటే తనను తాను మరిచి తన కోసం చేస్తున్న అన్వేషణ చేస్తుంటే డిస్టర్బ్ చేస్తూ రాహుల్ భూమి చేయిని పట్టుకుని దగ్గరకు లాక్కున్నాడు. వెంటనే భూమికి పిచ్చి కోపం వచ్చి రాహుల్ చెంప పగలు కొడుతుంది. రాహుల్ చెంపపై చేయి పట్టుకుని భూమిని వదిలేస్తాడు. ఎంత ధైర్యం ఉంటే నన్ను దగ్గరికి లాక్కుంటావు? భూమి కళ్ళతోనే చింత నిప్పులు కురిపిస్తుంది. రాహుల్ తడబడుతూ, స్మైలీ, వర్షంలో తడిస్తే నీకు ఫీవర్ వస్తుంది అన్నాడు. ఆ వస్తే ఏమైంది? మహా అయితే చస్తాను. ఇప్పుడు నేను ప్రాణాలతో ఉన్నా నాకే నేను లేన అన్నట్టుగా అనిపిస్తుంది. ఇంకోసారి నన్ను ముట్టుకునే ప్రయత్నం చేయకండి అని విసురుగా లోపలికి వెళ్ళిపోయింది భూమి. రాహుల్ కోపంగా అక్కడ ఉన్న పూలకుండిని తన్ని, నీ జ్ఞాపకాల్లో కూడా వాడు రాకుండా నీ మెమరీలా లాస్ అయినా నీ మనసులో వాడి మీద ఉన్న ప్రేమను చెరగలేదు. నువ్వు కనే కల అయినా నేనే అవ్వాలి. నువ్వు కార్చే కన్నీళ్ళు కూడా నా కోసమే అవ్వాలి. నీ పెదవులపై విరిసే చిరునవ్వుకి కారణం నా ప్రేమే అవ్వాలి. అంటే వాడు చావాలి అనుకుని ఒక కాల్ చేసి మాట్లాడి ఈవిల్ స్మైల్ చేసి లోపలికి వస్తాడు. నా హార్ట్ బీట్ అయిన నిన్ను వేరే వాడికి కానుక చేసి కైలాసానికి ప్రయాణం కట్టడానికి నేను త్యాగమూర్తిని కాను. నీ మనసును నాకు కాకుండా చేసిన వాడికి ఈ భూమిపై కేర్ ఆఫ్ అడ్రస్ లేకుండా చేసే కర్కోటకుడిని. తన రూమ్ వాల్పై ఉన్న భూమి పెయింటింగ్ని చూస్తూ అన్నాడు రాహుల్. భూమి ఫ్రెష్ అయి టవల్తో తల తుడుచుకుంటూ వర్షంతో తనకి మసక మసకగా గుర్తుకు వచ్చిన రూపాన్ని గుర్తు చేసుకుంటుంది.
అప్పుడే వేడివేడి కాఫీ పట్టుకుని భూమి రూమ్లోకి ఎంట్రీ ఇచ్చాడు రాహుల్. భూమి మొహం చిట్లిస్తూ ఎందుకు వచ్చారు అని అడిగింది. తనకి రాహుల్ తనని ప్రేమించే విషయంలో అపనమ్మకం లేకపోయినా రాహుల్ సాన్నిహిత్యం మాత్రం అసహ్యంకి గురి చేస్తుంది. అందుకే అతనికి వీలు అయినంత దూరంగా ఉండాలని నిర్ణయించుకుంది. కాఫీని భూమి చేతికి అందిస్తూ, ఇలా గరం గరంగా ఉండకు స్మైలీ, నాకు నచ్చదు. సారీ, వర్షంలో తడిస్తే నీకు జలుబు చేస్తుందని లోపలికి రమ్మని పిలుద్దామని నిన్ను పట్టుకున్నాను అన్నాడు సంజాయిషీగా భూమి ముఖ కవలికలు పరిశీలిస్తూ, భూమి ఆలోచనలు డైవర్ట్ చేస్తూ. భూమి అన్యమస్కకంగా అతని మాటలు విన్నట్టుగా అనిపించడంతో, స్మైలీ రా స్మైలీ, నీకు ఇప్పుడు ఒక అందమైన దృశ్యం చూపిస్తాను రా అంటూ భూమి చేతిలో కప్ తీసుకొని పక్కన పెట్టి తన అరచేతులతో భూమి కళ్ళు మూసి తీసుకుని వెళ్తాడు. రాహుల్ అంత చొరవగా తనతో మెలుగుతుంటే వాడిని బండకేసి బాధాలనిపిస్తుంది భూమికి. కానీ అతి కష్టం మీద కోపం కంట్రోల్ చేసుకుంటుంది. రాహుల్ లిఫ్ట్లో తనని తీసుకెళ్లి లిఫ్ట్ ఓపెన్ అయ్యాక బయటకు తీసుకుని వచ్చి తన చేతులను తీసి భూమి ఐస్ ఓపెన్ చేయమంటాడు. ఇరిటేషన్ అంచుకుంటూ ఐస్ ఓపెన్ చేసి భూమికి ఎదురుగా నింగిలో విరిసిన హరివిల్లు చూడగానే కోపం మొత్తం అయిపోయింది. ఆ కనుల విందు అయిన దృశ్యాన్ని చూస్తూ ఉంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.